హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు daikin గురించి, అలాగే హీరో గురించి, Unicharm గురించి, NeoLink కంపెనీ గురించి, ఈ నాలుగు కంపెనీ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇది జాబ్ సంబంధించిన వీడియో కాదు, ఇది ఒక ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. రీసెంట్గా అయితే నేను నేను ఒక కంపెనీ అయితే మారడం జరిగిందనమాట. ఇంతకుముందు నేను వేరే కంపెనీలో పనిచేసేవాడిని, ఇప్పుడు daikin కి మారాను. కొన్ని కారణాల వల్ల నేను నా జాబ్ని మార్చుకోవాల్సి వచ్చిందనమాట, ఓకేనా? అది రీసెంట్గా జరిగింది. సో ఎందుకు ఈ టూ త్రీ డేస్ వీడియోస్ రాదంటే కారణం అదే అనమాట. సో నా జాబ్ మారడం వల్ల కొంచెం డిస్టర్బ్ అయ్యి నేను వీడియో చేయలేకపోయాను. ఇంకా మామూలుగా అయితే వీడియోస్ అయితే వస్తాయి, మీకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను ఈ త్రీ ఫోర్ డేస్లో నేను వీడియో చేయకపోయినా కానీ సో నేను కొన్ని ఎంక్వైరీ చేశాను అనమాట. కొన్ని వివరాలు అయితే నాకు తెలిసినాయి, మీకైతే చెప్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఇది ఎవర్రా అంటే ఐటీఐ డిప్లొమా వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట, సరేనా? అలాగే టెన్త్ క్లాసు, అలాగే ఇంటర్, డిగ్రీ చేసిన వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్టయితేనే మీకు అర్థమవుతుంది, సరేనా? మధ్యలో కనుక మీరు ఆపడం కానీ స్కిప్ చేయడం కానీ చేస్తే మటుకు మీకు అర్థం కాదు. అలాగే ఇంకోటి ఏంటంటే విషయం, ఇప్పుడు నేను చెన్నైలో ఉన్నాను అనమాట, ఓకేనా? సో లాస్ట్ టైం వచ్చాను కదా కారు ఎత్తుకుని, సో అదే కారులో నేను చెన్నైకి వచ్చాను. సో ఆ రోజు కొంచెం మనకు ప్లేస్ దొరికింది, కానీ ఇది సిటీ అనమాట, సిటీ లోపల ఉన్నాను. సో డిస్టర్బెన్స్ చాలా ఎక్కువగా ఉంది, నాకు పార్కింగ్ దొరక్క సో ఇక్కడ చేస్తున్నాను, సరేనా? ఏదైనా వాయిస్లో కావచ్చు, బ్యాక్గ్రౌండ్ నాయిస్ కానీ ఏదైనా వస్తే కొంచెం అర్థం చేసుకొని, సో నేను చెప్పే మాత్రం జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఇంకోటి ఏంటంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా, సో వాళ్ళు నేను రిప్లై అనేది ఇస్తున్నాను, సరే మీరు గమనించవచ్చు. అలాగే ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తున్నారు, సరే వాళ్ళు కూడా నేను రిప్లై ఇస్తున్నాను, సరేనా? మీరు ఇన్స్టాలో కానీ మెసేజ్ పెట్టారనుకోండి, కొంచెం వెయిట్ చేయండి, సరేనా? ఒక్కోసారి నేను నెట్ ఆఫ్లో పెట్టుకుంటాను, ఒకసారి ఆన్లో పెట్టుకుంటాను, నా వర్క్ని బట్టి పెట్టుకుంటాను, సరేనా? నేను చూసి తప్పకుండా అయితే నేను రిప్లై అనేది ఇస్తాను అనమాట, సరేనా? కొంతమంది అయితే కంటిన్యూ పాపం చేస్తూనే ఉన్నారు, వెంటనే రిప్లై ఇవ్వలేనందుకు సారీ చెప్తున్నాను, ఓకేనా? కాకపోతే ఏంటంటే కొంచెం నాకు వర్క్స్ ఉంటాయి కదా, అందువల్ల నేను మీకు రిప్లై ఇవ్వడం లేట్ అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటో నేను వీడిని చూసుకొని నేను దానికి సంబంధించిన వాళ్ళని కాల్ చేసి కనుక్కోవాలి, లేదా నేను తెలుసుకొని అన్నా మీకు రిప్లై ఇవ్వాలన్నమాట. సో మీరు ఊరికి కామెంట్ చేస్తారనుకోండి, నేను రిప్లై అనేది వెంటనే ఇవ్వలేను అనమాట, సరేనా? కొంచెం టైం వెయిట్ చేస్తే నేను మీకు రిప్లై అనేది ఇస్తాను అనమాట, సరేనా? ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇదొక ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట, సరేనా? కొంచెం జాగ్రత్తగా వింటే మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు కొత్తగా వచ్చి ఎవరైనా మన ఛానల్ చూస్తుంటైతే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి, సరేనా? అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దాకా వస్తాయి. ఇంకా let's start the video.
ఫ్రెండ్స్, మీకు ఫస్ట్ daikin గురించి మాట్లాడతాను, అలాగే హీరో గురించి మాట్లాడతాను, అలాగే యూనిచాము, అలాగే నియోలింక్, లాస్ట్ వచ్చి ఎల్జీ గురించి మాట్లాడతాను అన్నమాట, సరేనా? దానికి సంబంధించిన ఒక క్లిప్ కూడా మీకు వేస్తాను, అది లాస్ట్ మాట్లాడదాం, సరేనా? ఫస్ట్ daikin గురించి మాట్లాడితే డైకిన్లో టెన్త్ వాళ్ళు కావచ్చు, ఇంటర్ వాళ్ళు కావచ్చు, IT వాళ్ళు కావచ్చు, డిప్లొమా వాళ్ళు కావచ్చు తీసుకుంటున్నారు, సరేనా? నేను చేరిన తర్వాత ఏంటంటే నేను గమనిస్తే సో ఇంటర్వ్యూ చాలామంది వస్తున్నారు. మార్నింగ్ ఒక ఎయిట్ థర్టీకి నైన్కి అంతా గేట్ కాడ ఫుల్ అయిపోతుంది జనాభా, వచ్చి చూసుకొని మళ్ళీ వెళ్తున్నారు, సరే? నేను చూశాను. సో దీంట్లో నాకు తెలిసిన విషయం ఏంటంటే ఎవరైతే డిప్లొమా పాస్ అయి ఉంటారో, చేసి పాస్ అయి ఉంటారో వాళ్ళకి డిప్లొమా క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే మీకు ఆన్ రోల్ జాబ్స్లో తీసుకుంటారనేసి చెప్తున్నారు, అక్కడ వాళ్ళు చెప్తున్నారు, సరేనా? సో అది కనుక్కున్న తర్వాత నేను వెంటనే వీడియో చేయాలి చేయాలనుకుంటున్నాను. సో అది నేను ఇప్పుడు కుదిరింది నాకు, సరేనా? ఎవరైనా కానీ డిప్లొమా వాళ్ళు, ఈ మధ్య ఎక్కువ డిప్లొమా వాళ్ళు, IT వాళ్ళు కామెంట్స్ కావచ్చు, అలాగే ఇన్స్టాలో కావాలి మెసేజ్ ఎక్కువ చేస్తున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, దయచేసి వీడియోని సక్రమంగా చూసి చూసిన తర్వాత కంపెనీ వీళ్ళకి సంబంధించిన నెంబర్స్ అయితే ఏమీ లేవు, ఇవ్వలేదు. అక్కడ ఏ కాంట్రాక్ట్ రన్ అవుతుంది అనేది తెలియదు. ఒకవేళ ఎవరు తీసుకోరని రన్ చేస్తున్నారో తెలిస్తే నేను ఆ కాంట్రాక్ట్ వాళ్ళ నెంబర్ పట్టుకొని నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే డైకిన్లో డిప్లొమా వాళ్ళని ఆన్లైన్ తీసుకుని చెప్పాను కదా, సో అలాగే టెన్త్ ఇంటర్ వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ప్లాంట్ ఒకటి రన్ అవుతుంది అనమాట. సో దగ్గరలో ఇంకొక ప్లాంట్ అనేది రెడీ చేస్తూ ఉన్నారు, సరేనా? నేను అక్కడ పని చేస్తాను కాబట్టి అక్కడ క్లిప్స్ నేను తీయలేను, సరేనా? రేపు ఏదైనా వాళ్ళు అర్థం చేసుకుంటే ఓకే, అర్థం చేసుకుంటా. సో మా పర్మిషన్ లేకుండా ఎందుకు తీసామని క్వశ్చన్ చేస్తే అప్పుడు నాకు నా జాబ్కి అందరికీ ప్రాబ్లం అవుతుంది అనమాట. అందుకే నేనైతే ఆ వీడియో అయితే తీయలేదు, సరేనా? కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. నేను అప్లోడ్ చేసే లోపల పిక్ దొరికితే నేను మళ్ళీ దీనికి యాడ్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? ఇది daikin సంబంధించింది. daikin సంబంధించి ఏంటంటే ఇంకా చాలా మంది కావాల్సి ఉందన్నమాట. ఇంకొక నెక్స్ట్ విషయం ఏంటంటే సో మీకు ఫుడ్ కానీ అలాగే ట్రాన్స్పోర్ట్ కానీ మీకైతే ప్రాబ్లం అయితే లేదు, సరేనా? చాలా ఊర్లకైతే బస్సులు అయితే ఉన్నాయి. ఇప్పుడు దగ్గర దగ్గర మీకు పదిహేను నుంచి పదహారు బస్సుల దాకా వేస్తున్నారు, సరేనా? ఏ ఊరు అంటే సత్యవేడు నుంచి ఉన్నది, అలాగే గుమ్మడిపూడి నుంచి, సూర్యాపేట నుంచి వరదయ్యపాలెం, బిఎన్ కండ్రిగ, అలాగే బత్తవరం నుంచి సూర్యాపేట, సూర్యాపేట దాటి అట్లా మొత్తం దగ్గర దగ్గర ఒక ఎన్ని ఊర్ల దాకా అయితే బస్సులు అయితే ఉన్నాయి, ఓకేనా? మీకు ట్రాన్స్పోర్ట్ సంబంధించి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్ daikin గురించి. నెక్స్ట్ మనం సెకండ్ హీరో గురించి మాట్లాడదాం. హీరోలు ఏంటంటే ఎంఎంఎస్ కాంట్రాక్ట్ వాళ్ళు ఫామ్ ప్లేట్ పట్టుకొని మనకు స్టేటస్లో కావచ్చు, బయట కావచ్చు, అసలు మనకు కనిపిస్తూనే ఉంది. సో హీరోలకి అసలు ఎంతమంది కావాలి ఏంటి విషయం అనేసి నేను ఒక టూ డేస్ ముందు మా రిలేటివ్ ఒక అబ్బాయి పనిచేస్తున్నాడు. సో ఆ అబ్బాయికి వెళ్ళి నేను అడిగాను, సో హీరో పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎంఎంఎస్ కాంట్రాక్ట్ వాళ్ళు ఏదో ఇలాగా అడుగుతూ ఉన్నారు, ఏమైంది అనేసి నేను క్వశ్చన్ చేస్తే ఎంప్లాయీస్ అయితే కావాలి. సో ఎంఎంఎస్ కాంట్రాక్ట్లో కూడా శాలరీస్ అయితే పెంచున్నారు, సరేనా? ట్వంటీ వన్ థౌసండ్ దాకా పెంచున్నారు.
కాంట్రాక్ట్స్ వచ్చి మామూలుగా వన్ ఇయర్ అదంతా యాజ్ యూజువల్. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి జాయిన్ అవ్వచ్చు అని చెప్పారనమాట. సో అది మీకు నేను అప్డేట్ చేస్తున్నాను. సో ఎవరన్నా హీరోలో చేయదలుచుకున్న వాళ్ళు అబ్బాయిలకైతే ఐటీఐ డిప్లొమా ఉండాలి, అమ్మాయిలకైతే టెన్త్ ఇంటర్ ఉండాలన్నమాట. సరేనా? దీనికి సంబంధించిన ఆల్రెడీ వీడియో ఒకటి రెండు వీడియోస్ నేను చేస్తున్నాను, మన ఛానల్లో ఉన్నాయి. సేమ్ అదే క్వాలిఫికేషన్స్ అదే మీకు ఇచ్చేదనమాట. శాలరీస్ కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు. కానీ శాలరీస్ మాత్రం ఎంఎంఎస్లో అయితే పెరుగున్నాయి అని చెప్తున్నారు. సో మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడైతే మీరు అడగవచ్చు, మీ శాలరీ కావచ్చు, మీకు ఏం బెనిఫిట్స్ ఇస్తారనేది మీరు అడగచ్చు. హీరో గురించి ఇంకొక విషయం ఏంటంటే, సో హీరో అయితే ఇంతకుముందు హాస్టల్ ప్రొవైడ్ చేసింది, ఇప్పుడైతే హాస్టల్ లేదనమాట. సో మీరు డ్యూటీ చేసిన తర్వాత మీరు నేరుగా మీరు ఎక్కడన్నా ప్రైవేట్ హాస్టల్ తీసుకుంటారు కదా, ఆ హాస్టల్ కావచ్చు లేకుంటే రూమ్ కావచ్చు వెళ్ళిపోవాల్సి ఉంటుందన్నమాట. సో దగ్గరలో అయితే పెద్దగా అయితే ఏం లేవు. సరే, ఆ చెరివి ఊర్లో వచ్చి చిన్న చిన్న ఉన్నాయి, కొంచెం ఉన్నాయన్నమాట. సో అవి ఖాళీ ఉండొచ్చు, ఖాళీ లేకపోవచ్చు. సో ఎవరన్నా కొత్తగా చేరితే మటుకు మీకు ఎలాగో ఇప్పుడు బస్సు బస్సు అనేది వేస్తున్నారు, మీరు నేరుగా తడకొచ్చేయచ్చు. సరేనా? తడలో మీకు హాస్టల్ కావచ్చు, అలాగే ఆ రూమ్స్ కావచ్చు అవైలబుల్లో. అలాగే రూమ్స్ గురించి కావచ్చు, అలాగే హాస్టల్ గురించి కావచ్చు, మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. సరే, ఇంకా మూడో పాయింట్ ఏంటంటే యూనిచామ్లో టూ డేస్ నుంచి ఇంటర్వ్యూస్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో ఈ ఇంటర్వ్యూస్ ఏ క్వాలిఫికేషన్ వాళ్ళకంటే అక్కడికి అయితే పెద్దగా క్వాలిఫికేషన్ అయితే అవసరం లేదు. సరేనా? నాకు తెలిసి టెన్త్ కానీ నైన్త్ కానీ ఎయిత్ కానీ ఉండి, సో ఏజ్ కూడా కొంచెం బెటర్గా ఉంటే మీకు తప్పకుండా అక్కడైతే అక్కడైతే జాబ్ అయితే ఇస్తారనమాట. తక్కువ అంటే ఏజ్ ఒక థర్టీ థర్టీ టూ లోపల అనేది ఉండడానికి ట్రై చేయండి అనమాట. సరేనా? మరీ ఫార్టీ ఫార్టీ ఫైవ్ అంటే తీసుకో తీసుకోకపోవచ్చు. సో వాళ్ళు హౌస్ కీపింగ్ కింద అయితే తీసుకోవచ్చు. ఓకేనా? గేట్ కాడ చాలా మంది అయితే జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, యంగర్సే అక్కడ jobs కోసం వెయిట్ చేస్తున్నారు. సో దీన్ని బట్టి నాకు ఏం అర్థమైందంటే, సో యూనిచామ్లో ఇంటర్వ్యూస్ జరుగుతుందనేసి నాకు అర్థమైంది. కానీ అక్కడ నేను ఆగలేని పరిస్థితి. సో నేను బస్సు డ్రైవ్ చేస్తున్నాను కాబట్టి కూడా ఇంటర్వ్యూస్ అనేవి జరుగుతున్నాయి. ఓకేనా? ఒకవేళ మీరు వెళితే ఈరోజు వెన్స్డే కాబట్టి మీరు వెళ్తే ఫ్రైడే వెళ్ళచ్చు, లేకుంటే మండే వెళ్ళండి. ఫ్రెష్గా పోతే పోతే మీకు మీకున్న సర్టిఫికేట్స్ని, ఫొటోస్ని తీసుకెళ్ళండి. సో మ్యాక్సిమం మీకు జాబ్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సరేనా? ఇంకా నెక్స్ట్ వచ్చి నీలింగ్ గురించి మాట్లాడదాం. నీలింక్ ఏంటంటే నీలింకులో కూడా చాలామంది కావాల్సి ఉంది, కానీ అది లేడీస్ వరకే, జెంట్స్కి అయితే చాలా తక్కువ అనమాట. సో వాళ్ళకి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మాత్రమే తీసుకుంటున్నారు, లేకపోతే జెంట్స్ని ప్రస్తుతానికి అయితే ఆపేస్తున్నారు. లేడీస్ కావాల్సి ఉంది. సో ఎవరైనా లేడీస్ కానీ చూస్తున్నట్టయితే నియోలింక్ కంపెనీకి అయితే మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? మీకు జాబ్ అనేది వస్తుంది. సో అక్కడైతే మీకు ఐబిఎస్ కాంట్రాక్ట్ ఉంది, అలాగే సప్తగిరి ఉంది, ఇంకోటి వచ్చి బ్లూ ఓషన్ అని ఏదో ఒక మూడు కాంట్రాక్ట్లు అయితే అక్కడ రన్ అవుతున్నాయి. ఓకేనా? దానికి కూడా బస్సు ఫెసిలిటీ మీకు అన్ని ఊర్లకైతే ఉందన్నమాట. కాళహస్తికి ఉంది, బోనపల్లికి ఉంది, అలాగే కొంతనేరని, ఇంకా బుచ్చినాకండి కానీ, సులూరుపేట, అలాగే నాయుడుపేట, కొన్ని ఊళ్ళకి చెంబేడు అనేసి, కోటవాకాడు ఇట్లా ఇవన్నీ లోకల్ ఊరు అనమాట. సో బయట నుంచి ఎవరైనా వచ్చే పని అయితే మీరు వచ్చేసి మీరు హాస్టల్లో ఉండిపోవచ్చు. సో ఈ ఊరితో మీకు పని లేదు. మీరు ఎలాగో హాస్టల్ అంటే తర్లో కావచ్చు, లేకుంటే కొండూరులో కావచ్చు, లేకుంటే సూళ్లూరుపేటలో కావచ్చు ఉంటారనమాట. సో ఆ రూట్లకైతే మీకు వెహికల్ అయితే ఉంది కాబట్టి మీకైతే ఇబ్బంది అయితే లేదనమాట. సరేనా? ఇది నీలింగ్ కంపెనీ గురించి. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ లాస్ట్ చూస్తే ఏంటంటే ఎల్జీ గురించి చూద్దాం. సరేనా? ఈ ఎల్జీకి పోవాలంటే మనం daikin పోయే దారిలోనే ఈ ఎల్జీ అనే కంపెనీ కూడా వస్తుందన్నమాట. సో ఎల్జీ కంపెనీ నేను ఇంతకుముందు పోయి చాలలేదు కాబట్టి సో రెడీ అయిపోయింది అనేసి అనుకున్నాను. సో వేరే వాళ్ళని అడిగితే సో ఈ విధంగా అయిపోవచ్చింది, ఇంకొక టెన్ డేస్లో ఓపెన్ అయిపోతుందని చెప్పారనమాట. అదంతా వాళ్ళు చెప్పింది మాత్రమే, కానీ నేను రియల్గా వెళ్ళి చూశాను అనమాట. మీకు డౌట్గా ఉంటే ఈరోజు మార్నింగే నేను బస్సులో వస్తూ కూడా మీకోసం అని నేను ఒక చిన్న క్లిప్ అనేది రికార్డ్ చేశాను అనమాట. మీరు చూడొచ్చు, ఇదే ఎల్జీ కంపెనీ అనమాట. సో ఇది ఈ పక్క నుంచి ఆ పక్క కనిపిస్తుంది కదా, అది మొత్తం ఎల్జీ కంపెనీనే. కాకపోతే ఏంటంటే ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే ఎల్జీ కంపెనీ ఓపెన్ అవ్వటానికైతే ఇంకా మనకు వన్ మంత్ టైం పైన పడుతుంది. సరేనా? వన్ మంత్ పడచ్చు, లేకుంటే టూ మంత్స్ పడినా కానీ ఆశ్చర్యపడక్కర్లేదు. మీకు ప్లాంట్ అయితే మొత్తం రెడీ అయిపోయింది అనమాట. మొత్తం పార్కింగ్ కావచ్చు, ప్లాంట్ కావచ్చు, వర్క్ మొత్తం అయిపోయింది. లోపల ఏ దేనికి సంబంధించి అయితే మనం మిషనరీ సెట్ చేస్తున్నారో ఆ మిషనరీ వర్క్ అనేది ఇంకా అయిపోయింది అనమాట. లైన్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. సరేనా? ఈ వీడియోలో మీరు చూడొచ్చు, కానీ వీడియోలో కనపడకపోవచ్చు మీకు. సో నేను పోతూ చూశాను కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. సో ఎల్జీ కంపెనీ ఓపెన్ అవడానికి ఇంకొక మనకు నియర్ బై టూ మంత్స్ అయితే తప్పకుండా పడుతుంది. ఓకేనా? సో ఈ లోపల ఎవరైనా జాయిన్ అయితే ఇప్పుడు చెప్పిన కంపెనీలో జాయిన్ అవ్వచ్చు. daikin లో కావచ్చు, Unicharm కావచ్చు, నీలం కావచ్చు, భారత పేజ్ కావచ్చు, ఇంకా హీరో కావచ్చు, సో అట్లా అపోలో కావచ్చు. మీకు ఎక్కడొస్తే అక్కడ జాయిన్ అయ్యి చేసుకుంటూ ఉండండి. ఒకవేళ ఎల్జీ గానా ఓపెన్ అయ్యి సో ఆ కంపెనీలో మీకు చేయడం ఇంట్రెస్ట్గా ఉంటే మీరు అప్పుడైతే కావాల్సింటే షిఫ్ట్ అవ్వచ్చు. సరేనా? ఒకవేళ మీ చేయని కంపెనీలు కానీ మీకు అంతా కానీ బాగుంటే శాలరీ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, బస్ ఫెసిలిటీ కావచ్చు, హాస్టల్ ఫెసిలిటీ కావచ్చు, ఏమన్నా మీకు బెటర్గా ఉంటే అక్కడే మీరు కంటిన్యూ అవ్వచ్చు అనమాట. సరేనా? సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు కొంచెం పాస్ చేస్తే మీకు కొంచెం టెన్షన్ తీరుతుంది, ఒక ఐడియాకి వస్తుందని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా? అలాగే ఇంకొకటి వచ్చి ఒక రెండు వీడియోస్ అయితే పెండింగ్లో ఉన్నాయి. ఏంటంటే చెన్నై సంబంధించిన ఒక లాక్ స్కీమ్ కాంట్రాక్ట్ సంబంధించిన డిప్లొమా IT వాళ్ళకైతే ఒక వీడియో ఉంది. అలాగే ఇంకొక వీడియో ఏదో ఒకటి ఉందన్నమాట. రెండు వీడియోస్ అయితే పెండింగ్ ఉన్నాయి. సో ఈ వీడియో పోస్ట్ అవగానే ఆ వీడియోస్ ఆల్రెడీ ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? టైం లేక నాకు లేట్ అయిపోతున్నది. సో వాడికి డేట్స్లు అయితే లేవన్నమాట. ఈ రోజే బావాలంటే డేట్స్ అయితే లేవు. క్వాలిఫికేషన్ కన్నా ఉంటే మీరు డైరెక్ట్గా కింద వచ్చిన నెంబర్కి అయితే మీరు కాల్ చేసి మీరు ఇంటర్వ్యూకి అయితే మీరు అటెండ్ అవ్వచ్చు. సరేనా? మీకు ఒక సెట్ కాకపోతే మీరు వేరే దగ్గర చూసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే tenth, inter, degree, I T, diploma చెప్పండి అని చెప్పండి అంటున్నారు. ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మెయిన్ విషయం అంటే నేను చేసేది నా టార్గెట్ ఎవరు అంటే tenth, inter, degree, I T I, diploma, ఈ ఐదు క్వాలిఫికేషన్ వల్ల నా టార్గెట్. సరేనా? సో ఇంకా దాని మించి అంటే మన వీడియోస్ అయితే చూడరు. సరేనా? వాళ్ళకి ఒకవేళ ఇంకేదైనా M B A, M C A, so H R లెవెల్లో, అడ్మిన్ లెవెల్ కానీ చేస్తుంటే సో ఆ లెవెల్ ఉన్న వాళ్ళకి ఎవరైనా ఫ్రెండ్స్ ఉండే ఉంటారు, లేకుంటే వాళ్ళు ఆన్లైన్లో ఎలా అయితే అప్లై చేసుకోవాలో వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇది నేను చెప్పదలుచుకుంది. సరేనా?
మీలో ఇంకొకరి డౌట్గా ఉంటే వీడియో కింద కామెంట్ చేయొచ్చు, నేను రిప్లై చేస్తాను. లేదా ఇన్స్టాలో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై చేస్తాను. మీకు ఏం డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, అలాగే ఇన్స్టాలో మెసేజ్ చేయొచ్చు, సరేనా? ఇలాంటి ఎన్నో జాబ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో పెట్టుకోండి. మనం రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.